వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నావన్గి సహకార సంఘం ఆధ్వర్యంలో నవల్గా, నావన్గి గ్రామాల్లో దొడ్డు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను చైర్మన్ అల్లాపురం వెంకట్రామరెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘం ఆధ్వర్యంలో కేవలం దొడ్డు రకం ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేస్తామన్నారు. రైతులు తమ రైతులు తమ పండించిన వద్ద ఉన్న దొడ్డు రకం ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి విక్రయించాలని కోరారు. కొనుగోలు కేంద్రం అనగానే అన్ని రకాల ధాన్యాన్ని కొనుగోలు చేస్తారని, రైతులు సన్న రకం తీసుకొచ్చి రవాణా ఖర్చులు వృధా చేసుకోవద్దన్నారు. దొడ్డు రకం వరి మద్దతు క్వింటాలుకు ఏ గ్రేడ్ ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడ్ క్వింటాలుకు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం ప్రకటించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో C E O Venkataiah, P S C S director S Hanumanth Reddy, centre incharge Farooq, Bandappa, Tukaram, రైతులు తదితరులు పాల్గొన్నారు.